Hello everyone, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ భాగంగా ఏవైతే సిబిఎస్ ఎగ్జాము మరియు డిపార్ట్మెంట్ టెస్టులు క్వాలిఫై అవ్వాలని చెప్పి ఒక నిబంధన అయితే ఉందో, ఈ నిబంధనకు సంబంధించి చాలా మంచి అప్డేట్ అనమాట. సిబిఎస్ ఎగ్జామ్ని అయితే రద్దని చేశారు. ఓకే, అఫీషియల్గా దీనికి సంబంధించి ప్రభుత్వం మనకు అప్డేట్ కూడా ఇచ్చేసింది. సో అందువల్ల ఏంటంటే ఎవరైతే సిబిఎస్ ఎగ్జామ్ గురించి ఆందోళన అయితే చెందుతున్నారో వీరందరూ కూడా ఈ టెన్షన్ నుంచి బయటపడవచ్చు అనమాట. ఛానల్లో చాలా రెగ్యులర్గా అప్డేట్ అయితే ఇచ్చేవాడిని ఈ సచివాలయం ఎంప్లాయీ సంబంధించి డిపార్ట్మెంట్ టెస్టులు మరియు సిబిఎస్ ఎగ్జామ్ గురించి ప్రతి జీవోను కూడా వివరించడం జరిగింది. బట్ వారం రోజుల నుంచి పెద్దగా నాకు హెల్త్ అనేది బాగాలేదనమాట. సో వాయిస్ అనేది చాలా లోగా ఉంది. కాకపోతే ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్, మనందరూ కూడా హ్యాపీ అవ్వాల్సిన అంశం అని చెప్పి చేస్తున్నాను. ఓకే, తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం మీ మిత్రులకు షేర్ అనేది చేసుకోండి. అండ్ ఇంకొక ముఖ్యమైన అప్డేట్ కూడా ఇక్కడ చెప్పబోతున్నాను. ఓకేనా, డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయితే చాలు. ఓకే, సాక్షిలో వచ్చినటువంటి ఈ కథనాన్ని కూడా చూడండి. ఇతర పరీక్షలు ఏవి ఉండవు, సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ ప్రకటనపై స్పష్టత ఇచ్చిన ప్రభుత్వం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ ప్రకటనకు నిబంధనల ప్రకారం ఏపీపీఎస్సీ నిర్వహించే డిపార్ట్మెంట్ పరీక్షలు మినహా మరెలాంటి ఇతర పరీక్షలు ఉండబోవని ప్రభుత్వం ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. ఉద్యోగులు ప్రొబేషన్ విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవద్దని సూచించింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. 2019 అక్టోబర్ 2న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు చేశారని, అప్పటి నుంచి 2 ఏళ్లు పూర్తి చేసుకున్న ఉద్యోగులంతా కేవలం డిపార్ట్మెంటల్ పరీక్షలు పాస్ అయితే చాలని పేర్కొన్నారు. ఓకే, ఇదివరకు మీకు చెప్పడం జరిగింది. వార్డు సచివాలయ ఎంప్లాయీస్ గురించి అయితే నేను చాలా క్లియర్గా చెప్పాను. వారికి ఇచ్చినటువంటి ఆ జీవో గురించి పదే పదే మెన్షన్ చేయడం కూడా జరిగింది. ఈ డిపార్ట్మెంట్ టెస్ట్ అనేవి ప్రమోషనల్ పరంగా కాకుండా ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో కూడా చాలా ఇంపార్టెంట్. వీటికి అప్లై చేసుకొని మంచిగా నేను చెప్పేటువంటి కొన్ని అంశాలని మీరు అర్థం చేసుకొని వాటిని ఫాలో అయినట్లయితే ఈజీగా క్రాక్ అని చేయొచ్చు అని చెప్పి మీకు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఆగస్టులో కూడా ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. సో అందువల్ల నేను పెట్టినటువంటి యొక్క వీడియో ఒకసారి చూడండి. ఇందులో నేను చాలా అంశాలను అయితే ఒక్క వీడియోలో చెప్పడం జరిగింది. ఒక 4-5 వీడియోస్ అయితే చేయలేదు. ఈ వీడియోలోనే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేశాను. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్స్ టైంలో మనకు బుక్స్కి అలా అయితే ఉంటుంది కాబట్టి మనకు ఆ సబ్జెక్ట్కి సంబంధించి ఈజీగా ఆన్సర్స్ని ఎలా ఎంపిక చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది అనే అంశాల గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఓకేనా? సో అందువల్ల ఏంటంటే ఒకవేళ ఇంట్రెస్ట్ కనుక ఉంటే డిపార్ట్మెంట్ టెస్ట్కి సంబంధించి అది మీరు ఒకసారి పరిశీలన చేయండి. నచ్చితే ఒక్కరికైనా షేర్ చేయండి గైస్. ఓకే, సో తర్వాత చూడండి, ప్రొబేషన్ ప్రకటన కోసం ప్రత్యేకంగా గ్రేడ్ బేస్డ్ అసెస్మెంట్ సిస్టమ్ కానీ ఇతర అదనపు పరీక్షలు అయితే నిర్వహించారని చెప్పి తెలిపారు. 11 కేటగిరీ ఉద్యోగులకే డిపార్ట్మెంట్ టెస్టులు. యాక్చువల్గా ఏంటంటే సచివాలయాలకు సంబంధించి శాఖలకు అంటే గ్రామమైన వార్డు అయినా సరే మొత్తం 19 శాఖలు అయితే ఉన్నాయి. ఈ 19 శాఖల్లో డిపార్ట్మెంట్ టెస్టులు రాయాలని చెప్పి 11 కేటగిరీ ఉద్యోగులకు మాత్రమే చెప్పడం జరిగింది. ఓకేనా? సో అదేంటనేది కూడా చూద్దాం. గ్రామ వార్డు సచివాలయాల్లో మొత్తం 19 కేటగిరీ ఉద్యోగులను ప్రభుత్వం భర్తీ చేసిన విషయం తెలిసిందే. ఆ ఉద్యోగుల భర్తీ నోటిఫికేషన్లోనే 11 కేటగిరీల ఉద్యోగులకు 2 ఏళ్ల తర్వాత ప్రొబేషన్ ప్రకటనకు డిపార్ట్మెంట్ టెస్ట్ పాస్ కావాలన్న నిబంధన అయితే ఉంది. ఏఎన్ఎం, మహిళా police, welfare and education assistant, sericulture assistant, పశుసంవర్ధక శాఖ assistant, fisheries assistant, VRO, engineering assistant కేటగిరీల ఉద్యోగులకు మాత్రం వారి మాతృ శాఖకు సంబంధించి అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం ప్రొబేషన్ ప్రకటన ప్రక్రియ కొనసాగుతుందని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వెల్లడించారు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే డిపార్ట్మెంట్ టెస్టులు ఎవరైతే క్వాలిఫై అయినారో వీరందరికీ కూడా అక్టోబర్ 2 నాటికి అయితే ప్రొబేషన్ డిక్లేర్ అయితే అయిపోతుంది. ఈ డిపార్ట్మెంట్ టెస్టులు ఏ కేటగిరీ అభ్యర్థులకైతే లేవో వీరికి వారి యొక్క హోమ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో సో వారు సూచించిన విధంగా ఒకవేళ ఆ ప్రొబేషన్ డిక్లేర్ చేసే సమయానికి ఏదైనా అప్డేట్ కనుక ఉంటే ప్రొబేషన్ని వీరికి ఎలా డిక్లేర్ చేయాలనే ఉద్దేశంతో అప్పుడు మీకు అప్పటి వరకు కూడా ప్రొబేషన్ అనేది అలా కంటిన్యూగా ఉంటుందన్నమాట. ఆ టైంకి వచ్చినప్పుడు మీకు అప్డేట్ అయితే వస్తుంది అనమాట. అందరికీ కూడా ప్రొబేషన్ డిక్లేర్ చేస్తున్నప్పుడు ఆ సమయానికి మీ యొక్క మాతృ శాఖలు ఏవైతే ఉంటాయో ఆ శాఖల ద్వారా అప్డేట్ అయితే వస్తుంది. ఆ అప్డేట్ వచ్చినప్పుడు మీకు ఏమైనా ఎగ్జామ్ అనేది కండక్ట్ అనేది చేయడం ఉంటుందా? ఓకేనా? అంటే మాకు డిపార్ట్మెంట్ టెస్టులు పెట్టినట్టు మీకు డిపార్ట్మెంట్ టెస్టులు లేవు కాబట్టి ఏవైనా అప్పటికప్పుడు ఏదైనా పేపర్స్ కానీ కండక్ట్ చేయడమో లేదంటే ఏదో తరహాలో మీకు ఏవైనా సరే ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసే విధానం అనేది ఉంటుందా లేదా అనేది ఆ టైంకి అలా తెలుస్తుంది. లేదంటే ఈ ఆగస్టు సెప్టెంబర్ ఈ టైంలో అయినా సరే మనకు తెలిసే అవకాశం ఉంటుంది. అలా ఉన్నప్పుడు మీకు అప్డేట్ అయితే తప్పకుండా నేనైతే ఇస్తాను. ప్రజెంట్ అయితే ఇన్ఫర్మేషన్ లేదు. ఈ డిపార్ట్మెంట్ టెస్ట్లకు సంబంధించి ఓన్లీ 11 కేటగిరీ అభ్యర్థులకు మాత్రమే ఉన్నాయి. మిగిలిన కేటగిరీ అభ్యర్థులు మరికొంత సమయం వెయిట్ అని చేయాలి. సో వారికి అయిపోయాయి, మనకు అవ్వలేదు కాబట్టి మన ప్రొబేషన్ కొనసాగిస్తారంట అనేది ఆందోళన అయితే అక్కర్లేదు. మీ యొక్క హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అప్డేట్ వచ్చిన తర్వాత తప్పకుండా మీకు కూడా ఒక మంచి అప్డేట్ అయితే ఉంటుంది. ఓకే, మంచి వార్త అయితే ఉంటుంది. సో ఈ యొక్క అంటే సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈ CBS exam గురించి ఆందోళన చెందారు అని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తులు అనేవి పంపించే విషయంలో చాలామంది నాయకులు అయితే పూర్తి సహకారం అయితే ఇవ్వడం జరిగింది. అలా ఎంతోమంది నాయకులు సహకరించారన్నమాట. సో వెంకట్రామరెడ్డి గారు కూడా ప్రభుత్వ ప్రకటనపై హర్షం వ్యక్తం చేశారు. ఓకే, మొత్తం 19 శాఖలకు సంబంధించి 11 శాఖలకి డిపార్ట్మెంట్ టెస్టులు అనేవి ఉన్నాయని చెప్పి అన్నాను కదా. సో రూరల్లోను అర్బన్లోను వీటికి సంబంధించి ఎవరెవరికి ఉన్నాయనేది ఇక్కడ చూడొచ్చు మీరు. పంచాయత్ సెక్రటరీకి అయితే డిపార్ట్మెంట్ టెస్టులు అయితే ఉన్నాయి. 146, 148 క్వాలిఫై అవ్వాలని చెప్పి వాళ్ళు చెప్పి ఉన్నారు. ఓకేనా. తర్వాత విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి అయితే మనకు మెన్షన్ చేయలేదన్నమాట. ఓకేనా. ఏఎన్ఎంకి మెన్షన్ చేయలేదు. అంటే ఇది ఈ రోజుకి మాత్రమే గైస్. ఓకే, ఈ రోజు అంటే డేట్ ఎంత అండి? ఈరోజు మనకు 4th August 2021. ఈ రోజు వరకు ఉంచి ఉంటే అప్డేట్ ప్రకారంగా. మళ్ళీ ఇది 10 రోజుల తర్వాత చూసిన తర్వాత ఏదైనా అప్డేట్ వచ్చి మీరు అక్కడ తప్పు చెప్పారంటే అది నాకు బాధ అనిపిస్తుంది అనమాట. ఈ రోజు వరకు వచ్చినటువంటి అప్డేట్ని నేను ఆ రోజు చెప్తాను. సో దాన్ని బేస్ చేసుకుని మీరు కామెంట్ చేసేటప్పుడు కొంచెం మంచిగా ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. విలేజ్ హార్టికల్ అసిస్టెంట్కి అయితే ఉన్నాయి, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్, తర్వాత panchayat secretary grade 6, village surveyor, ఇంకా మున్సిపల్ అంటే అర్బన్లో ఉన్నటువంటి వార్డ్ సెక్రటరీస్, వీరికి మాత్రమే ఈ యొక్క డిపార్ట్మెంట్ టెస్టులు అనేవి ఉండటం జరిగిందనమాట. మిగిలిన వారందరికీ కూడా వారి యొక్క మాతృశాఖల నుంచి ఎటువంటి అప్డేట్ అయితే ఈ డిపార్ట్మెంట్ టెస్టులకు సంబంధించి లేదు. అయినప్పటికీ కూడా ఆందోళన చెందొద్దు. ఈ 2 నెలల్లో మీకు ఒక మంచి అప్డేట్ అయితే వస్తుంది. ఎందుకంటే మీరు కూడా ఈ 2 ఏళ్ళు మాతో పాటు పనిచేసి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం మీ గురించి కూడా ఆలోచిస్తుంది. అందువల్ల అప్పటి వరకు కూడా ఆందోళన చెందకుండా వెయిట్ అనేది చేయండి గైస్. ఓకే, టెన్షన్ అయితే అవ్వద్దు. దీనికి సంబంధించి అప్డేట్ అయితే మీకు తప్పకుండా ఉంటుంది. ఓకేనా. So thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్ కనుక వచ్చినట్లయితే నా హెల్త్ అనేది క్యూర్ అయిన తర్వాత
తప్పకుండా మీకు రెగ్యులర్గా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. Okay, thank you.